హలో అందరికీ, welcome back to Nandhini's Harivillu. మీకు ఎప్పుడైనా సడన్గా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు డబుల్ కా మీఠాను ఒకసారి ఇలా సింపుల్గా చాలా తక్కువ టైంలో ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లేట్ ఎందుకు, చూసేద్దాం రండి. ముందుగా బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఇలా 4 సైడ్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక్క బ్రెడ్ స్లైస్లో 4 స్మాల్ పీసెస్ లాగా కట్ చేసుకొని 10 to 15 minutes పాటు వీటిని ఆరబెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే 8 బ్రెడ్ స్లైసెస్ వరకు తీసుకున్నాను. ఇవి పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలను తీసుకోవాలి. పాలలో వాటర్ అయితే యాడ్ చేయకూడదు. ఈ పాలను మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరగనివ్వాలి. పాలలో మీగడ కలిసిపోయేలాగా ఇలా కలుపుతూనే మరిగించుకోవాలి. పాలు కొంచెం చిక్కబడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు ముక్కల్ని వేసుకొని ఒక్కసారి కలుపుకొని కొంచెం మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 4 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యిలోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు ముక్కలు, కిస్మిస్ని కూడా వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. వీటిని పక్కకు పెట్టుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని నెయ్యిలోకి వేసుకొని 2 సైడ్స్ ఇలా కాలనివ్వాలి. నెయ్యిలో కాకపోయినా ఆయిల్లో అయినా వేయించుకోవచ్చు. ఇప్పుడు షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక్క కప్పు షుగర్కి 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా కాకుండా తక్కువ కాకుండా 1:1 రేషియోలో తీసుకోవచ్చు. ఇలా షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోకి మనం కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. నచ్చని వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు. కంప్లీట్గా ఆప్షనల్ అండి ఫుడ్ కలర్ అనేది. ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ని వేసుకొని ఒకసారి బాగా కలవనిచ్చి ఇప్పుడు పాకం మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా కొంచెం స్టిక్కీగా అయ్యేలాగా ప్రిపేర్ చేసుకొని ఇదే పాకంలోకి మనం నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని అన్నింటినీ ఇందులోకి వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇలా బ్రెడ్ ముక్కలకి ఈ సిరప్ అబ్జర్వ్ చేసుకునేటప్పుడు మనం కాచి చల్లారబెట్టుకున్న పాలను కూడా వేసుకోవాలి. ఇవి రెండు కొంచెం అబ్జర్వ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక్కసారి కలుపుకోండి. పీసెస్ని మొత్తం విరిగిపోకుండా ఇలా నార్మల్గా ఉండేలాగా కలుపుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. అంతేనండి, మన డబుల్ కా మీటా సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయింది.
ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన Nandhini's harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.